Hi friends, welcome to Mani Sarees saress. ఈరోజు మీ ముందుకి మరిన్ని కొత్త మోడల్ శారీస్ వచ్చేసానండి. ముందుగా మన చాలా ఫస్ట్ టైం ఇస్తున్నందరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇవి వచ్చేసేసి డైలీ వేర్ శారీస్ అండి. చాలా మెత్తగా అనేది ఉంటుంది. అలాగే Georgette క్లాత్ అండి. ఇది చాలా సాఫ్ట్గా ఉంటుంది. కలర్స్ కూడా చూసారు కదా, అన్ని different colour combination, light chart అనేది వచ్చిందండి. డైలీ వేర్కి అయితే కనుక సింపుల్గా బాగుంటుందండి. ఎంత మెత్తగా ఉంటాయి. ఇప్పుడు వస్తున్న సమ్మర్కి అయితే కనుక మంచి యూస్ఫుల్గా ఉంటుందండి. సమ్మర్లో అయితే కనుక కొంచెం కాటన్ శారీ కట్టని వాళ్ళు ఇలా మెత్తగా కట్టడానికి లైక్ చేస్తుంటారు కదా, వాళ్ళకైతే కనుక మంచి యూస్ఫుల్గా ఉంటుందండి. మీకు బల్క్గా కావాలన్నా కూడా ఇస్తానండి. ఈ శారీస్ అయితే కనుక చాలా ఉన్నాయి. కలర్ కాంబినేషన్స్ అయితే కనుక అన్నీ కూడా డిఫరెంట్ కలర్స్, అలాగే డిజైన్ కూడా ఒక్కొక్క శారీ ఒక్కో డిజైన్తో వస్తుందండి. ఇది బేబీ పింకు, అన్నీ లైట్ చాట్ అండి. మీకు డార్క్ చాట్ కూడా ఒకసారి వీడియో చేస్తాను. అలాగే వీటి కాస్ట్ కూడా చాలా రీజనబుల్ కాస్ట్ అండి. ఓన్లీ 500 మాత్రమేనండి. యాపిల్ అండి, ఇది యాపిల్ బ్రాండెడ్ తెలిసిందే కదా మీ అందరికీ కూడా. యాపిల్ బ్రాండ్ అంటేనే ఇంకా కంపెనీ అండి. అది చాలా బాగుంటుంది, పెద్ద కంపెనీ యాపిల్ బ్రాండెడ్ శారీస్ ఇవి. ఓన్లీ 500కి వస్తుందండి. డైలీ యూస్కి చాలా బాగుంటాయండి. బ్లౌజ్ ఉంటుంది, పల్లో ఉంటుంది, శారీ మొత్తం కూడా ఈ విధంగా ఫ్లవర్ కాంబినేషన్ అనేది వస్తాయి. ఒక్కొక్కటి ఒక్కో శారీ డిజైన్ మారుతుందండి. చూసారు అది సెట్ మొత్తం కూడాను ఒకటే సెట్ అండి, కానీ డిజైన్ కొంచెం మారుతుంటాయి. ఇది లక్స్ గ్రీన్ అండి, బాగా light Lux green and grey combination, pink ఫ్లవర్స్తో వచ్చింది. ఎక్సలెంట్గా ఉందండి శారీ అయితే కనుక. వీటి కాస్ట్ ఓన్లీ 500 మాత్రమే. మనం తీసుకున్న ఫ్రీ షిప్పింగ్ ఇవ్వడం జరుగుతుంది. Please subscribe my channel. Thanks for watching friends. In next video.